శ్రీ గురుభ్యో నమః. soundaryalahari అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం 51వ లహరిలో ఉన్న విశేషాన్ని అధ్యయనం చేద్దాం. అంతకు ముందుగా అర్ధనారీశ్వర స్తోత్రంలో ఇవాళ 7వ శ్లోకంలోని విశేషం తెలుసుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్ధనారీశ్వర స్తోత్రంలో 7వ శ్లోకం. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ. అద్భుతమైన భావన. ప్రపంచ సృష్టి ఉన్ముఖ లాస్యకాయై. పార్వతీ పరమేశ్వరులు సాయం సంధ్యా సమయంలో, ప్రదోష సమయంలో కైలాసగిరిపై నాట్యం చేస్తుంటారని మనకి పురాణోక్త విషయం. అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యము అంటారు. సుకుమారంగా సున్నితంగా ఉంటుంది. స్వామివారు చేసే నృత్యం తాండవం, అది భయంకరంగా ఉంటుంది. ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు శంకర్ల వారు. ప్రపంచ సృష్టి ఉన్ముఖ లాస్యకాయి, ప్రపంచాన్ని సృష్టింపజేయడానికి అనుకూలంగా ఉండేటటువంటి నృత్య భంగిమ లాస్యం. అటువంటి లాస్యం చేస్తున్నటువంటి అమ్మవారికి నమస్కారం. సమస్త సంహారక తాండవాయ, మొత్తం చరాచర జీవులంతటినీ కూడా సంహరింపజేసి ప్రళయకాలంలో లయింపజేసుకునే అద్భుతమైన తత్వం రుద్రతత్వం, శివతత్వం. ఆయన తాండవం అటువంటిది. లాస్యం సృష్టికి ఉన్ముఖమైనది, తాండవం ప్రళయానికి ఉన్ముఖమైనది. జగజ్జనన్యై, అమ్మవారు జగదంబ. జగదేక పిత్రే, స్వామివారు జగత్పిత.
అలాంటి ఆ దంపతులకు, ఆది దంపతులకు నమస్కారం. ఓం నమః శివాయ చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ. ఇదానీం ఏకపంచాశత్తమ లహరి, 51వ లహరి. అమ్మవారి అనుగ్రహ దృష్టిలో నవరసతత్వ భావన ఉంటుంది. అద్భుతమైన నవరస భావాలు. శృంగార వీర్య కరుణ రౌద్రాద్భుత భయానకా, శృంగార హాస్య రౌద్ర వీర కరుణా భయానకా, బీభత్సాద్భుత శాంతాశ్చ రసానవ ప్రకీర్తితా. శృంగార వీర కరుణా రౌద్ర వీర భయానకా బీభత్సాద్భుత శాంతాశ్చ రసానవ ప్రకీర్తితా. అలాంటి నవరస భంగిమలు అమ్మవారి దృష్టిలో కనిపిస్తున్నాయి. శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సనపర సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. ఎంత అద్భుతమైన భావనండి. శివే శివే శృంగారార్ద్ర, రసాల్లో నవరసాల్లో మొదటిది శృంగారం. శృంగార హాస్య కరుణ రౌద్రవీర భయానకాః బీభత్సాద్భుత శాంతాశ్చ రసానవ ప్రకీర్తితాః. మొదటిది శృంగారం. శివే శృంగారార్ద్ర, పరమశివుడి విషయంలో ఆవిడ శృంగార భావన కనిపిస్తోంది ఆమె చూపుల్లో. తదితర జనే కుత్సనపర, ఇతరుల విషయంలో కుత్సనపర అద్భుతమైనటువంటి బీభత్సరసం కనిపిస్తుంది. రాక్షసులు సంహరించడంలో బీభత్సరసం కనిపిస్తుంది. ఇంకా సరోషా గంగాయాం, పరమేశ్వరుడి యొక్క జటాజూటంపై గంగాదేవి ఉన్నది. ఆ గంగాదేవి విషయంలో సరోష, ఆవిడ సపత్ని కదా, అంటే స్వరోషంతో ఉన్నది అమ్మవారు. కోపంతో అంటే అది క్రోధం, అద్భుతమైన క్రోధరసం. ఆ తర్వాత గిరీశ చరితే విస్మయవతి, గిరీశ నయనే విస్మయవతి. ఆ పరమేశ్వరుడి యొక్క త్రినేత్రాల విషయంలోనూ, అలాగే ఆ పరమేశ్వరుడు యొక్క చరిత్ర, ఆయన అత్యంత ఆది మధ్యాంతరహితుడు, అలాంటి స్వామివారి యొక్క చరిత్ర విషయంలో విస్మయవతి ఆశ్చర్యంగా ఉంటుంది. అద్భుతం, అద్భుతంగా ఉంది స్వామివారి చరిత్ర అనుకుంటుంది అమ్మవారు. ఆ భావన కనిపిస్తుంది. హరాహిభ్యో భీత, హర అహిభ్య భీత, స్వామివారు ధరించినటువంటి సర్పాభరణాలు చూసి అమ్మవారు భీత, అప్పుడప్పుడు భయం నటిస్తూ ఉంటుంది. అమ్మవారు భయం ఏమిటి? సరసిరుహ సౌభాగ్య జనని, సరసిరుహ సౌభాగ్య జనని, సరసిరుహ సరస్సులో ఏర్పడిన పద్మాలు, ఆ పద్మాల యొక్క సౌభాగ్యం ఎలాంటిదో అలాంటి సౌభాగ్యం కలిగిన వారు అమ్మవారు. అలాంటి విశేషమైన శాంతరసం కనిపిస్తుంది. సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ. ఇంకా సఖీషు చెలికత్తెల విషయంలో అమ్మవారికి స్మేరా, స్మేరా అంటే అద్భుతమైన కరుణరసం కనిపిస్తుంది, అద్భుతమైనటువంటి శాంతరసం కనిపిస్తుంది. ఇంకా మయి జనని దృష్టి సకరుణ, అమ్మా నేను స్తుతిస్తున్నాను, నా విషయంలో ఏమిటమ్మా మీ దృష్టి, నేను ఎలా భావిస్తున్నాను తెలిసిన కరుణరసం. మీ దృష్టిలో, మీ అనుగ్రహ దృష్టిలో నాకు కరుణరసం కనిపిస్తుంది అని శంకర్ల వారు అద్భుతంగా చెప్పారు. హే జనని, తే నీ యొక్క దృష్టి చూపు శివే సదాశివుని యందు శృంగారార్ద్ర శృంగార భావన కలిగింది. తదితర జనే మిగతా వాళ్ళ విషయంలో కుత్సనపర బీభత్సాద్భుతమైన ఉంది, బీభత్సరసంతో కూడింది. గంగాయాం గంగాదేవి యందు సరోష రౌద్ర రసంతో ఉంది మీ దృష్టి. అలాగే గిరీశ చరితే విస్మయవతి, మరి పరమేశ్వరుడి చరిత్ర ఏమిటి? త్రిపురాసుర సంహారం లాంటి విశేషమైన చరిత్రలు అద్భుతం, విస్మయాన్ని కలిగిస్తుంది, అద్భుత రసం. ఇంకా హర అహిభ్య, హర అహిభ్య పరమశివుడు ధరించినటువంటి సర్పాల వల్ల భీత భయానక రసాన్ని ఆవిడ స్పందింపజేస్తుంది. సరసిరుహ సౌభాగ్యజనని పద్మముల యొక్క రక్తిమ ఆ అద్భుతమైన ఎర్రని కాంతి అమ్మవారి దృష్టిలో కనిపించినప్పుడు అది ఎలా ఉందంటే వీరరసం కనిపిస్తుంది. రాక్షస సంహారంలో వీరరసం కనిపిస్తుంది కదా. ఇంకా సఖీషు సఖీ చరికతల విషయంలో స్మేరా హాస్యం, హాస్యరసం కనిపిస్తుంది. ఇంకా ఇంకొక రసం ఉంది, కరుణ రసం. అది ఎలా ఎక్కడుంది? నాపై ప్రసరించు తల్లి, నీ చూపులలో అనుగ్రహ దృష్టిలో కరుణరసం నాకు కనిపిస్తుంది తల్లి అని అద్భుతంగా వర్ణించారు. శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.